నమస్కారం శ్రీమాంతి నమ ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు చాలా మందికి మధ్య కొన్ని అపోహలు ఉన్నాయి ఈ గ్రహాలు మారడంతో ఏమో అయిపోతుంది అని చెప్పి దాన్ని కొంత చెప్పడంతో భయపడుతూ కొంతమంది మాకు కాల్ చేస్తున్నారు ఎందుకంటే ఇది ఈ సంవత్సరం మాత్రం కొత్తగా మారట్లేదండి గ్రహాలు ఈ యుగం పుట్టినప్పటి నుంచి ఇంకా యుగం అంతరించేంత వరకు గ్రహాలు మారుతూ ఉంటాయి ఒక సుమారుగా ఒక ఉదాహరణ ఎక్కువ శాతం నాకు కావాల్సి వచ్చింది సింహరాశి నుంచే వచ్చింది అనుకుందాం ఒక ఉదాహరణకి అవి అష్టమ శనిగా అయిపోతే ఏమేమో అయిపోతుంది విడాకులు వచ్చేస్తుందట విడిపోతారట అకాల మరణాలట యాక్సిడెంట్లట అని ఇదేంది గురుగారు మాకు భయం వేస్తుంది ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి నూట నలభై కోట్ల మంది భారతీయులు ఉన్నారు ప్రపంచం కూడా కొన్ని కోట్ల మంది ఉన్నారు అందులో నుంచి మనం బైఫికేట్ తీసుకుంటే ఒక్కొక్క రాశి వారు ఇరవై కోట్ల ముప్పై కోట్ల మంది ఉన్నారంటున్నాము అది గోచార గ్రహస్థితియే గోచారం అంటే మీకు చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి ఈ భాగ్యనగరం ఎత్తుకుంటాం ఈ భాగ్యనగరంలో ఈరోజు ఈ ఆఫీసు ఇది ఇందులో మనం ఇంతమంది ఉన్నాం ఇంతమందిలో ఒకరికే ఉంటుంది సో ఆ ఒకళ్ళని పెట్టుకుని మొత్తం ప్రపంచం అంతా వచ్చేసింది ఎప్పుడు కూడా ఊహించుకోవద్దు మళ్ళీ చెప్తున్నాను గోచార గ్రహస్థితి ద్వారా వచ్చేది మీ వ్యక్తిగత జీవితానికి ఒక ఇరవై నుంచి ముప్పై శాతం మాత్రమే మీ వ్యక్తిగత జాతకంలో మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ లగ్నాన్ని బట్టి మీ పూర్తి జాతకం వస్తుంది కాబట్టి అన్నీ చూసేసి కనబడ్డ ప్రతిదీ చూసేసి ప్యానిక్ అయ్యి మీరు ఇబ్బంది పడడం ఆ అవతల కూడా ఇబ్బంది పెట్టడం తప్పు కాబట్టి దయచేసి మిమ్మల్ని మీరు ధైర్యంగా ఉంచుకోండి ఏ గ్రహాలు కూడా మనల్ని ట్యూన్ చేస్తా కానీ మనల్ని నాశనం చేయదు గ్రహాలన్నీ అనుగ్రహం చేయడానికే కానీ ఇబ్బంది పెట్టడానికి కాదు మనల్ని ట్యూన్ చేయడానికి కోసం జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశాస్త్రంలో మూడవ రాశి ఏంటండి మిథున రాశి వ్యక్తులారా మృగశిరా నక్షత్రం మూడు నాలుగు పాదములు ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభ శుభ ఫలితాలు ఎలా అంటే గోచార గ్రహస్థితుల ప్రకారం లగ్నంలో రవి గురువులు ద్వితీయంలో కుజుడు తృతీయంలో కేతువు భాగ్యస్థానంలో రాహువు ధనస్థానంలో శని లాభస్థానంలో శుక్రుడు వ్యయస్థానంలో రవి ఆదాయానికి లోటుండదు ఆర్థిక పరంగా ఏ ప్రయత్నం విజయవంతం అవుతుంది మంచి పరిచయాలు సమాజంలో ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళ పరిచయాలు ఏర్పడతాయి ఆర్థిక సమస్య నుండి చాలా వరకు విముక్తి పొందుతారు అనవసరపు ఖర్చులన్నీ బాగా తగ్గిపోతుంది వృత్తి వ్యాపారాలలో అద్భుతంగా ఉంటుంది మీ డెట్స్ అంతా తొలగిపోయి పాత సామాగ్రి చక్కగా అమ్ముడుపోయి చాలా అవకాశాలు ఉన్నాయి నూతన వ్యాపారానికి కూడా అవకాశాలు ఉన్నాయి ఎక్స్పెన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ ఫ్రాంచైజ్ మోడల్లో మీరు ముందుకు తీసుకెళ్లచ్చు ఉద్యోగంలో ఒత్తిళ్లు తగ్గుతాయి ఉపశమనం ఉంటుంది మీ పై అధికారం నుంచి మీకు ప్రశంసలు వచ్చే అవకాశాలున్నాయి సహ ఉద్యోగుల నుంచి మీకు బాగా సహకరిస్తారు ఉద్యోగం కోసం పోటీ పరీక్షలు రాసే నిరుద్యోగులకి మంచి సమయం అని చెప్పొచ్చు ప్రయత్నాలన్నీ కూడా విజయం అవుతాయి వ్యాపారాలు మంచి లాభాల బాటలో పడుతుంది ముఖ్యమైన డాక్యుమెంట్ విషయాల్లో సంతకాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి కోర్టు కేసుల ద్వారా చాలా ఇబ్బంది పడుతున్నారు సరే ఆస్తి పరంగా కానీ వివాహపరంగా కానీ మాట పరంగా కానీ ఏదో ఒక లీగల్ ఇష్యూస్ అనేవి ఉన్నాయి కదా అవన్నీ కూడా తొలగి కంఫర్ట్ జోన్లోకి వచ్చేస్తారు పెళ్లి ప్రయత్నాలని కూడా ఒక కొలికి వస్తాయి స్త్రీ పురుషులు ఇరువరికి కూడాను సొంత ఇల్లు కట్టుకునే వాళ్ళకి లేదా భూమి కొనాలనుకున్న వాళ్ళకి గృహ ప్రవేశం చేసుకునే వాళ్ళకి ఇదొక మంచి సమయం అని కూడా చెప్పచ్చు ఆరోగ్యం బాగుంటుంది కానీ ద్వితీయార్థంలో అనుకూలంగా ఉండకపోవడం వల్ల వేడికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కంటి సమస్య రక్తపోటు రక్త కలుషితం వచ్చే అవకాశాలున్నాయి కీళ్ళ నొప్పులు కూడా వచ్చే అవకాశాలు నరాలకు సంబంధించి కూడా అంటే ఇది అందరికీ అన్ని వస్తాయని కాదు వాళ్ళు వాళ్ళకి సంబంధించి కొంచెం జాగ్రత్త పడండి నెల యొక్క మూడో వారంలో ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి విద్యార్థులు పోటీ పరీక్షలు రాసే వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పచ్చు షేర్ మార్కెట్ ట్రేడింగ్ చేసే వాళ్ళకి ఫస్ట్ మూడు వారాలు చాలా అద్భుతంగా ఉంది ఆఖరి వారం చాలా జాగ్రత్తగా ఉంది వ్యవసాయదారులకి మంచి సమయం చెప్పచ్చు మీడియా రంగం వారికి చాలా అనుకూలమైనటువంటి సమయం ఏంటి సాఫ్ట్వేర్ రంగం వారికి మిశ్రమంగా ఉంది వివాహం కాని వారికి నూతన వివాహం అవకాశాలు ఉన్నాయి రాజకీయ నాయకుడికి ఇది మంచి సమయం కూడా చెప్పచ్చు అదృష్టమైనటువంటి రోజులు జూన్లో రెండు ఐదు ఎనిమిది పదకొండు అని చెప్పచ్చు అదృష్ట సంఖ్యలో ఒకటి ఏడు అని చెప్పచ్చు చంద్రాశ్రమం జూన్ నెలలో పద్నాలుగవ తారీఖున ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల ఉదయం నుండి పదహారవ తారీఖున ఒంటి గంట పది నిమిషాల మధ్యాహ్నం వరకు చంద్రాశ్రమం ఉంటుంది ఈ రెండున్నర రోజులు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త సంతకం పెట్టేటప్పుడు జాగ్రత్త ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త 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 మరి ఈ ఏమైనా పరిహారం చేసుకోవచ్చా అంటే శివుడికి ప్రదోషకాలంలో సోమవారంలో గురువారంలో సాయంత్రం అంటే బిట్వీన్ సిక్స్ టు సిక్స్ థర్టీ అంటారు ఆ ప్రదోషకాలంలో వెళ్ళి అభిషేకం చేయండి మీ వయస్సు ఎంత ఉందో అన్ని నువ్వుల నూనెతో దీపం వెలిగించండి మీ ఇంటి నిలవేలు పని ప్రారంభం చేసుకోండి ఇంకనూ ఎక్కువ అనుగ్రహం పొందడానికి అతి శక్తివంతమైనటువంటి కరంగాలిమాలను ధరించండి ఈ కరంగాలిమాల మంచి సర్టిఫికేట్ ఉన్నది నలభై రోజు పూజ అయినది మన సంస్థ ద్వారా అందిస్తున్నాము దాన్ని పొందండి ఇంకనూ మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మా కింద ఈ నంబర్కి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరుతో సహా పెట్టండి కాల్ చేయకండి మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు విజయ జాతకం అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక భయం ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆర్థికంగా ఎలా ఉంటానని ఒక భయం ఉంటుంది దాన్ని తీసేయడం కోసమే ఈ యొక్క నెలవారి గోచార గ్రహస్థితులు ఈ గోచార గ్రహస్థితుల ద్వారా వచ్చే ఫలితాలు మీ వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం ద్వారానే సంపూర్ణ జాతకం అనేది వస్తుంది మళ్ళీ చెప్తున్నాను జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మళ్ళీ జాతకాన్ని ఎవరెవరు అడగాలి అంటే ఇరవై ఒక్క వయసులోపు ఉన్న వాళ్ళు అడగకూడదు అరవై వయసు పై శిలక వాళ్ళు అడగకూడదు ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకి అన్ని తెలుసు ఆర్థికమైనటువంటి లావాదేవీలు చేసేసి అప్పులు తీరడానికి కోసం జాతకం అడిగితే జాతకం చెప్పించుకుంటే అప్పులు తీరవు ఇల్లీగల్ అఫైర్స్ గురించి అడగకూడదు నమస్కారం చాలా మంది ఈ మధ్య కాలంలో ప్రాచుర్యంలో ఉన్నటువంటి అతి శక్తివంతమైనటువంటి కరుంగాలిమాల మాల ఈ కరంగాలి మాల వెస్టర్న్ గాడ్స్ లో ఉన్నటువంటి జమ్మి చెట్టులో నుంచి తయారైంది జమ్మి చెట్టు తొంభై రోజులు జమ్మి చెట్టుగా ఉండి తొంభై ఏళ్ల తర్వాత పరివర్తన అయ్యి అది కరుంగాలిగా మారుతుంది నూట నలభై సంవత్సరాలలో దాన్ని పూసగా మార్చి నలభై ఎనిమిది రోజులు పూజ చేసి ల్యాబ్ టెస్ట్ చేసి సిద్ధంగా ఉంటుంది మన దగ్గర ఈ మధ్య గురువారు ఏంటండి ఇది చాలా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి చాలా తక్కువ ధరలో దొరుకుతున్నాయి అంటే తుమ్మ చక్కెరకు కూడా పెయింట్ వేసి ఇచ్చేస్తున్నారు మోసపోకండి మంచి గుర్తింపు ఉన్న చోట పొందండి మరి అక్కడెక్కడో తమిళనాడులో ఒక దేవాలయంలో మాత్రమే ఇది దొరుకుతుంది ఎక్కడ దొరికినా అది అబద్ధం అంటారండి బాగా గుర్తుపెట్టుకోండి మీ ఊర్లో కూడా జమ్మించట్లు ఉందండి మీ ఊర్లో కూడా దేవాలయం పూజ చేసుకోవచ్చు కొంతమంది సెలబ్రిటీస్ ఆ దేవాలయంలో పోయి పూజ చేసుకున్నారు కానీ ఆ దేవాలయం వారు తయారు చేయాలి ఇది అన్ని చోట వెస్టర్న్ గాడ్స్లలో దొరికే ఒక మహా వస్తువు అన్నమాట మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారం దేవాలయంలో నలభై రోజులు నలభై ఎనిమిది రోజులు పూజ చేసి చండీ సుదర్శన మంత్రాన్ని దీంట్లో అవపోసం చేసి అందుబాటులో ఉంచాం మరి మాల ధరించేటప్పుడు ఎలా ఉండాలి అనే ఒక ప్రశ్న ఉంటుంది పడుకునేటప్పుడు ఈ మాల ఇప్పేసేయాలండి మధుమాంసాలు తీసుకుంటున్నాము ఈ రోజు అనుకుంటే ఆ రోజు వేసుకోవద్దు ఇది దీని యొక్క ప్రాశస్యత ఎంతో అద్భుతమైనటువంటి శక్తి కలది ఈ మాల ధరించడం వల్ల ఏం లాభం ఆరోగ్యం బాగుంటుంది చక్రా యాక్టివేట్ అవుతుంది నర దృష్టి అనేది పోతుంది ఐశ్వర్యాన్ని ఆకర్షింపబడుతుంది ఇంతకంటే మనకి ఇంకేం కావాలి అతి శీఘ్రంగా అనుగ్రహం ఇచ్చే ఫలితాన్ని ఇచ్చే ఈ మంత్రం మరి మీ దగ్గర కొనుక్కొని వేసేసుకుంటే మేము బాగుపడిపోతామా అనే ఒక ప్రశ్న వెంటనే వస్తుంది కాదట ఇప్పుడు ఈ యొక్క టీవీ ద్వారా నన్ను చూస్తున్నారు కదా ఎలా చూస్తున్నారు శాటిలైట్ ద్వారా మీ యొక్క ఫోన్లో ఇంటర్నెట్ ద్వారానో లేదా చూస్తున్నారు కదా ఎలా నన్ను చూస్తున్నారో ఈ మాలకు కూడా ఒక పవర్ కావాలంటే మీకు ఆ మంత్రాన్ని ఇవ్వబడుతుంది ఆ మంత్రాన్ని మాల ఇలా చేతిలో పెట్టుకొని ఉదయం లేవగానే ఆ మంత్రాన్ని జపం చేసుకుంటూ ఎంత పవర్ కావాలో అంత జపం చేయండి ఆ జపం చేసుకున్న తర్వాత ఈ మాలను వేసుకోండి అప్పుడు దీని యొక్క ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది మేము స్వతహాగా పూజ చేసి ఉన్నా కూడా మీరు కూడా దానికి కావాల్సిన జపం చేయాలి ఆ జపం చేసుకునే దాని ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది వందకు వెయ్యి శాతం ఉంటుంది కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేసేటప్పుడు ఇలా పైన వేసుకోండి ఈ మాలను ఇలా పట్టుకొని కూడా పని చేయండి సాధిస్తారా లేదా మీరే చూడండి అంత అద్భుతం ఈ కరంగాళి మాల కళిలో ఒక అద్భుతమైనటువంటి కల్ప వృక్షం అనుకోండి కావలసిన వారు మా కింద కనబడుతున్న ఈ నెంబర్కి మీ పేరు ఊరు చేయండి దీని ప్రైజ్ అంతా కూడా మీకు చెప్తారు మీకు కొరియర్ ద్వారా ఎక్కడికంటే ఎక్కడికి పంపిస్తాం విలేజ్లో ఉన్న వాళ్ళకి పోస్టు ద్వారా పంపిస్తాం లేదా భాగ్యనగరం హైదరాబాద్లో ఉన్న వారికి ఒక గంటలోనే మీకు ఆ మాల వచ్చి చేరుతుంది నమస్కారం విజయవస్తు చంద్రమౌళి వెంకటేశ్ శర్మ